హలో ఎవ్రీవన్, నేను మీ venky local ammayini. నేనైతే బాగున్నాను, మీరైతే ఎలా ఉన్నారు? కొత్త వంటకంతో ముందుకు వచ్చేసాను. చూడండి పుట్టకుక్కల కూర. చూడండి, ఇలా నీట్గా కడుక్కొని మొత్తం ఒకసారి ఇలాగా ముక్కలుగా కట్ చేసుకుందామండి. పెద్ద ముక్కలుగా, పెద్దవైతేనే బాగుంటాయండి. చూసారా, ఇలా ముక్కలు ఎంత బాగా కట్ చేసుకున్నానో. ఈ పక్కన పెట్టేసుకొని బాయిల్ చేసుకుందామండి. ఈ బాయిల్ చేసుకుంటే దీనికి ఉండే జిగటంతా పోతుంది. అలాగే దీని టేస్ట్ కూడా బాగుంటుంది. దీనికి ఉండే జిగురంతా పోతేనే బాగుంటుందండి, లేదా జిగురు జిగురుగా ఉంటుంది మనం కూర తినేటప్పుడు కూడా. చూసారు కదండి, దీన్ని వంచేసుకుందాం పక్క పెట్టేసుకొని. ఉడికిపోయింది చూసారా, ఇవ్వండి చూడండి ఎలా ఉడికిపోయిందో. దీన్ని వంచేసుకొని పక్కన పెట్టేసుకుందాం దీని ముక్కలు. చూసారండి, ఇలా ఉన్నాయి ముక్కలు, పక్కన పెట్టేసుకుందాం. ఇవి కొంచెం ఆయిల్ వేసుకుందామండి. వెనాయిల్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. నేను ఇక్కడ స్కిప్ చేశాను, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని. చూసారండి, ఉల్లిపాయ వేగిపోయింది చూసారా. ఇలా వేగితే సరి బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూసారు కదండి, ఇలా దగ్గరికి అయ్యాక దీని టేస్ట్ బాగుంటుందండి. టమాటా గుజ్జులా వస్తేనే బాగుంటుంది కదండి. కొంచెం వేసుకున్నానండి. అలాగే ముక్కలు కూడా వేసుకుందామండి. పుట్టకొక్క ముక్కలు కూడా ఉన్నాయి కదా ఉడికించుకున్నవి, అవి కూడా ఇందులో వేసుకుందాం. మొత్తం ఒకసారి వేసుకొని కలిపేసుకుందాం. కొంచెం యాగనిచ్చాక ఓకే, కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందామండి ఇందులోకి. కొంచెం ఇలా తీసుకొని అల్లం పేస్ట్ యాగనిద్దాం. మొత్తం ఒకసారి కలిపేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. చూసారు కదా, మొత్తం ఇలా కలిపేసుకుందాం ఒకసారి. అలాగే మనకి సరిపడంత కారం వేసుకుందామండి. ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. సరిపడంత వాటర్ వేసుకొని సాల్ట్ కూడా వేసుకుందామండి. కలుపుకుంటే కలుపు సాల్ట్ కొంచెం మసాలా కూడా యాడ్ చేసుకుందామండి. చూసారు కదండి, కొంచెం కాసేపు ఉడకనిద్దాం ఇలాగా. ఏంటంటే ఇది మొత్తం చాలా దగ్గరికి అయితేనే బాగుంటుంది తినడానికి. చూసారా, అయిపోయింది దగ్గరికి. అంతేనండి. Thank you for watching video.